నారాయణ
శివ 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 శివ, ఆపవే, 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 రంకులని మాయలాడి పిలుచుకొని ఆపవే, ఆపవే.
ఆపవే అంటే ఆపవే. చాలించింగా, చాలించి నీ మాటలు చాలించు ఇంకా అంటే. అయినా నువ్వు ఎంత చెప్పినా కానీ నా మాట వినలా, మీ మామగారి మాట వినలా, ఈ రోజు నా మాట వినలా. నా మాట విన్నప్పుడు ఈ వాలుగొండ పట్టణంలో ఒక్క క్షణం కూడా అవసరం లేదు. నువ్వు నీ పుట్టింటి వారు పెట్టిన నగల సొమ్ములు, నువ్వు కట్టుకున్న పట్టు చీర అన్ని ఇప్పవే ఇప్పు.
అత్తమ్మా, అత్తమ్మా, ఈ వాలుగుండ పట్టణాన్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళగలను అమ్మా?
ఏమిటి ఎక్కడ వెళ్ళవంటే
అమ్మా, మీరు తప్ప నాకు ఎవరున్నారు అత్తయ్యా ఈ వాలుగుండ పట్టణంలో?
ఓ సాలే నంగనాచి మాత్రం చాలించింగా. ఆయన పెద్దవారు ఏమైనా రంగు నేర్చమ్మా బొంకు బొంకదా అన్నారు పెద్దవారు. అట్లా రంగులాడి మాయలాడి మాటలు నా దగ్గర చెప్పొద్దు, నేర్చి నెలచేర మాటలు నా దగ్గర చెప్పొద్దే. ఇంకా చాలించు, చాలించి నువ్వు కట్టిన చీర నీ పుట్టింటి వారు పెట్టిన నగల సొమ్ములన్నీ ఊడిది ఏ కానీ కానీ అయ్యి పై పై కుల్లాదానా ఓ కుల్లాదానా ఓ మంగే వాదానా.
అమ్మా, అత్తయ్యా, కట్టిన చీర.
కానీ
అయ్యా అయ్యా నేనేమైనా ఇదలవాత
కానీ
అతయ్యా అయ్యా ప్రేమవాడే వార్తగారా అయ్యా నేనేమైనా ఇతల వాత అతయ్యా
ఏమిటి ఏమిటి?
అయ్యా నాకేమైనా కరుణలేదా అత్తయ్యా నే ఎన్న కోపమే చేయగోన వార్తగారా నాదేమైనా కోపమేనా అత్తగారు అత్తయ్యా అయ్యా నన్ను దానిన పరమ మాట వార్తగారా అయ్యా నాదేమైనా కోపమమ్మ రామ రామ.
పడుకో సాగైతే.
అత్తమ్మా
పరుపు తీసుకురా, పరుపు తీసుకొచ్చి పరుపు పట్టుకో, పరుపు పట్టు పండబెట్టు దీన్ని. బాగా అత్తమామల మాట వింటారు, పరుపు మీద పండబెట్టి. ఎక్కడ పలకలు తట్లు అన్ని మాయమైతాండే, ఒకరు పట్టుకుంటే లేదు ఇంకా. ఏమిటి వాళ్ళంటే ఏమి నీ సపోర్ట్? ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు? ఎవరు నీకు వాళ్ళు? ఎవరు వాళ్ళు? ఎవరు నీ సపోర్ట్?
లేదత్తయ్యా.
నీట్లా
డేయ్, డేయ్, ఇదే తట్టిదే.
బాగా చెబుతుందిలే.
ఏంటి ఏంటి
అత్తమ్మా, ఇలా సరిగా అమ్మవారి బజార్లో నా పుట్టింటి వారి సొమ్ములు, పుట్టింటి వారి పట్టు చీర అన్నీ ఇప్పారు అత్తమ్మా.
ఈ ప్యాను?
ఇలా నేను సరిగా అమ్మవారి బజార్లో ఎలా బతకాలత్తమ్మా?
ఓహో అత్తమ్మా, ఈ సరిమాయి కాపు వాళ్ళు ఎలా తెలుసు అత్తమ్మా అంటున్నావు కదా.
అత్తయ్యా. అవునమ్మా
అయినా కానీ అత్తమామల మాట వింటే ఈ పరిస్థితి గతి వచ్చేదా?
అత్తయ్య.
వచ్చేదా? అత్తమామల మాట వినలేదు కాబట్టి నీకు నీకు ఈ పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆయనను నీకేం కావాలి? నీ పుట్టింటి వారు పెట్టిన నగల సొమ్ములు చేసిన నువ్వు కట్టుకున్న పట్టు చేరిపాను.
అమ్మా అమ్మా, కనీసం నా ఒళ్ళు దాచుకోవడానికి నీ దగ్గర ఉన్న పాత చీరైనా ఇవ్వమ్మా.
ఏంటి పాత చీర కావాలా?
అవునమ్మా.
యాడ నీ అమ్మగారింటికి తెచ్చావు కట్టాలు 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 చీరలు. అత్తమ్మా నాకు చిందలు కావాలి అత్తమ్మా అంటే యాడ నీ అమ్మగారింటికి తెచ్చావా చిందలు?
లేదత్తయ్యా. అత్తమ్మా, నీ అన్న కూతురి చిన్ని కోడలత్తయ్య.
ఏమిటి? డేయ్, నువ్వు అత్తమ్మా అత్తమ్మా అత్తమ్మ అంటే నాకు అట్లా కుత్తు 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 ఉడికిపోతుంది. ఆడి మళ్ళీ అత్తమ్మ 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 అని బాగా ప్రేమ తీస్తుంది, అట్లే ప్రేమ ఒలగబోస్తుంది.
ఏమిటే?
అమ్మా, కనీసం నీ అన్న కూతురి చిన్ని కోడలు అత్తయ్యా. కనీసం నా లాంటి ఒక్క ఆడబిడ్డుంటే కనీసం ఇలా జాలైన కలగదు అత్తయ్యా.
ఏమిటి? నా అన్న కూతురు నా చిన్ని కొడలు నా మేన కొడలా? నా అన్న కూతురు నా చిన్ని కొడలు నా మేన కొడలు నా రక్త సంబంధం అయితే నా మాట వినవా? నా మాట వినవానే? ఎవరి అన్న కూతురు, ఎవరి రక్త సంబంధం, ఎవరు నీకు నాకే సంబంధమే? ఏం సంబంధం, ఏం సంబంధం, ఏం సంబంధం, ఏం సంబంధం మోనే?
నాయుడు ఆ?
ఏం సంబంధమే నీకు నాకు?
ఆడొద్దు
అమ్మా,
రంకులాడి మాయలాడి.
నాయుడు బోడి
అయినను నీకు చీర కావాలంటున్నావు కదా, నేను కట్టి వేసిన పాత చీర నీకు నీకు ఆరు మూరలు అంగవస్త్రం ఇస్తా.
అత్తయ్యా,
అది తీసుకొని ఆ తాటాకుల పూరు గుడిసె ఊరికంటే ఉత్తరాన తాటాకుల పూరు గుడిసె వేసిన ఆ తాటాకుల పూరు గుడిసె ఎలా ఉందో తెలుసా? వాన వస్తే కారుతుంది, ఎండ వస్తే ఎండుతుంది. ఆ వానకు ఎండకు అక్కడే పడి మల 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 ఆడపడి ఆడమడి ఆడే సావాలా. మళ్ళీ అత్తయ్య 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 అని కూడా మళ్ళీ వాన కూడా పట్టడానికి వచ్చినావనుకో నోట్లో కాలేదు పర్రమ చీల్చేస్తట్లే ఏమనుకున్నావేమో.
అమ్మా, అత్తమ్మా, ఈ వాల్గొండ పట్టణంలో మీరు తప్ప నాకు ఎవరున్నారు అత్తయ్యా?
ఏమే
అమ్మా, మీరు చెప్పిన మాటే వింటాను అత్తయ్యా.
కాదే, నువ్వు అత్తయ్య అత్తయ్య ఇంకా ఏమింటావు నా మాట? ఇంకా ఏమి ఇంకా ఏ ఏమింటావు ఏమింటావు ఏమి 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 నా మాట? ఏమి లేదు ఏమి చేసేదంతా చేసేది ఇంకా అత్తయ్య నీ మాట వింటాను అత్తయ్య. ఏయ్ తలారి, ఎక్కడ తెచ్చాడు వీడు?
దాడ వెనకాల వెనకాల వెనకాల.
తలారి, ఏయ్ సుబి సుబి, ఏ ఆరు మూడు కోసం తీసుకురా.
చిన్న సీరియస్
రా, బట్టిస్తురా, లేసురా.
ఆయన అండు కూడా యాదో ఒకటి తీసుకో బా.
ఎక్కడ తెచ్చి వీడు? ఏమన్నాడు?
ఆయన చేతికి ఇచ్చే ఇచ్చే ఇచ్చే
రా రా ఇట్లా.
ఏదన్నా రెడ్డి.
ఏ సుబ్బి రా. ఎక్కడ తెచ్చాడు వీడు?
వాళ్ళు ఇచ్చినారు.
అయ్యాను తీసుకోయే, నీకు ఆరు మూడు అంగవస్త్రం ఇస్తాను, తీసుకొని ఆ తాటాకులు పోరు కొడుతూ బయలుదేరిపోతా ఉండాలా. పా, తీసుకొని బయలుదేరు. లే పా, పదవే పదవే పదవే. రంకులాడి మోయలోడు చెప్తారే, సూది పడమని తోట గుర్తు పెట్టుకోవాలి. ఇలాంటి నీకు తోడబెట్టుది.
బా.
చాలు పాప, వద్దు నాటికే.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద. అమ్మా, అతవిచ్చిన దుపటి తెరుగు ఆ రామ రామ.
తిరై ఇప్పుడు ఆలపించినాది అన్నగారు.
అయ్యో అక్క విచ్చిన దుప్పటి చెరువు రామ రామ.
అయ్యో
తిరయ్యైనా మరి నాదా రామ రామ.
తడా తడా కూడా పూరే గుడిసాండగారు.
గోవిందా.
అమ్మా ఇలా ఇప్పుడు ఆలపించినాదే అన్నగారు.
అయ్యో తటాకుల పూరే గుడిస రామ రామ.
అన్నయ్యా
ఓ ఇలయ్యైనా మరి నాది రామ రామ.
అమ్మ తినడానికి తిండి లేదు గుడిసెలో నా. అమ్మ కట్టడానికి బట్ట లేదే గుడిసెలో నా.
అయ్యో తినడానికే తిండి లేదే గుడిసెలోనా. ఆ కట్టడానికి బట్టలేదే గుడిసెలోనా.
అమ్మా ఎలాలంటూ చేతునమ్మా కాపురం
అన్నయ్యా.
ఈ పవి చేసిన ఒలుగుండలు అడ్డగారు.
అయ్యో ఎన్నాళ్ళంటూ చేతునమ్మా కాపురం. ఆ పపేచేయే ఓలుగొండలు రామ రామ.
గోవిందా నారాయణ.
సరిగ్గా
అయినను ఈ పాలుగుండ పట్టణంలో ఈ
కెమెరా నీట్గా వస్తుందిలే.